Hi doctor Sai Chandra, orthopedician మనకి. సో బేసికలీ ఏంటంటే నా దగ్గరకు ఓపీకి వచ్చిన వాళ్ళు కొన్ని పట్టి కట్టించుకోవాలంటారు, కొన్ని సర్జరీ చేయించుకోవాలంటున్నారు. ఇలా బోన్ డాక్టర్స్ నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అడుగుతారు అనమాట. అసలు ఏది పిఓపి చేయించుకోవాలి ఏ ఫ్రాక్చర్కి, ఆర్ ఎల్స్ ఏ ఫ్రాక్చర్కి పట్టి కట్టించుకోవాలి, ఆర్ ఏ ఫ్రాక్చర్కి మనం సర్జరీకి వెళ్ళాలనేది మనకి ఒకసారి క్లారిఫై చేస్తే బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు Fracture అయిన ప్యాటర్న్ బట్టి, ఏజ్ బట్టి, Fracture యొక్క క్లాసిఫికేషన్ బట్టి దానికి ట్రీట్మెంట్ అనేది చెప్పడం జరుగుతుందండి. సో అన్ని ఫ్రాక్చర్స్కి ఇదే ట్రీట్మెంట్ అంటూ ఉండదండి. సో కొన్ని డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్స్ ఉంటాయి, కొన్ని అన్డిస్ప్లేస్డ్ ఫ్రాక్చర్స్ ఉంటాయి. Like for example humerus shaft ఫ్రాక్చర్కి ఒక రకంగా ఉంటుంది, తర్వాత డిస్టల్ ఎండ్ హ్యూమరస్కి ఒక రకంగా ఉంటుంది, ఫీమర్ ఫ్రాక్చర్కి ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది, IT ఫ్రాక్చర్కి ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది. సో మీకు గనక ఏదైనా డాక్టర్ గారు, ఇప్పుడు నాకు ఇందాక ఒక పేషెంట్ రావడం జరిగింది, నేను దానికి సర్జరీ చెప్పాను ప్రాక్సిమల్ టిబియా ఫ్రాక్చర్కి. లేదు దీనికి సిమెంట్ పట్టి వేయాలండి, దీనికి పీఓపీ వేస్తారు కదా అన్నట్టు ఆవిడ చెప్పారు. నేను అన్నాను కావాలంటే ఇంకో వన్ టూ డాక్టర్స్ ఒపీనియన్ తీసుకోండి, సో దాన్ని బట్టి మీకు అర్థమవుతుందండి అని నేను చెప్పాను. సో Fracture అయినా ప్యాటర్న్ బట్టి, ఏజ్ బట్టి, ఓపెన్ ఫ్రాక్చరా, క్లోజ్డ్ ఫ్రాక్చరా, డిస్ప్లేస్డా, అన్డిస్ప్లేస్డా, దీని మీద ఆధారపడి ఉంటుంది దాని ట్రీట్మెంట్ ఏజ్ బట్టి.